ఎందుకు భయపడుతున్నావు? ఆదామును సృష్టించిన మన ఆదాము కోసం ఆహారం సృష్టించారు, నదులను సృష్టించారు తాగటానికి కదా. తెలియకుండానే వస్త్రాలు ఇచ్చాడు. ఎంత మంచి శ్రద్ధ కలిగిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు. దిగులు పడమాకు, చింతపడమాకు, భయపడమాకు. నీ చింత యావత్తు ఆయన మీద, నీ భారం అంతా కూడా ఆయన మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు. తప్పకుండా ఆయన నీ చింతను తీరుస్తాడు, నీ వ్యాధులను కుదురుస్తాడు, నీ కరువును తీరుస్తాడు, నీ మరణాన్ని తప్పిస్తాడు, నరకమును తప్పిస్తాడు, వ్యాధులను తప్పిస్తాడు, పాపాలు తీసేస్తాడు. ఆరని అగ్నిగుండం నుంచి తప్పించగలిగిన సమర్థుడు ప్రభు అయిన యేసు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. నీ చింత, మన చింత అంతా ఆయన మీద వేసి నిశ్చింతగా బ్రతుకుదాం. నీ ప్రభు నీకు నాకు తోడుగా ఉన్నాడు. అలాంటి కృప మనకు అనుగ్రహించును గాక. చెప్తా ఉంటారు, ఆమేన్, ఆమేన్.